ఓం నమః శివాయ. Raju MADHU YouTube భక్తి ఛానల్ ప్రేక్షక వీక్షక భక్త మహాశయులకు నమస్కారం. ఈరోజు మనం దర్శించబోయే ఆలయం ప్రపంచంలో ఎక్కడా లేని విశేషాలున్న ప్రసిద్ధ ఆలయం. భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో కృష్ణా జిల్లాలో కల ఈ ఆలయం మరెక్కడా లేదని చెప్తారు. ఆర్కియాలజీ వారు పురావస్తు శాఖ వారి లెక్కల ప్రకారం ఇది 4వ పురాతన దేవాలయంగా గుర్తించబడింది. స్కాంద పురాణం ప్రకారము ఈ ఆలయం 2వ శతాబ్దంలో నిర్మించబడింది. ఈ ఆలయాన్ని కానీ మనం దర్శించినట్లయితే జ్యోతిర్లింగాలన్నీ దర్శించినట్లెక్కే. మరియు ఈ ఆలయాన్ని దర్శిస్తే అష్టాదశ శక్తి పీఠాల దర్శనంతో సమానమైన పవిత్రమైన పుణ్యఫలం కలుగుతుంది. ఇది కృష్ణా జిల్లాలో కల ప్రముఖ శైవక్షేత్రం. ఇక్కడ ఉన్న శివలింగానికి శ్రీకాళహస్తి, అమరావతి, ద్రాక్షారామం వంటి ఆలయ లింగాలతో సారూప్యత ఉంటుంది. ఆలయ చరిత్ర ప్రకారం ఆలయ పీఠాన్ని అగస్త్య మహర్షి ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలో నందీశ్వరుడు ఎంతో అందంగాను మరియు వాస్తవంగాను ఉంటాడు. మనం దర్శించబోయే ఈ ఆలయంలో స్వామివారి అభిషేక తీర్థం అనేక వ్యాధులకు నివారణ అని భక్తులు నమ్ముతారు. ఇన్ని విశేషాలు, ఇంతటి విశిష్టతలతో కూడిన ఆలయం మరెక్కడో కాదు, మన కృష్ణా జిల్లాలో సముద్ర పరివాహక ప్రాంతం, కృష్ణానదీ తీరం అయిన మన ఘంటసాల గ్రామంలో ఉన్న శ్రీ బాల పార్వతీ సమేత జలధేశ్వర స్వామి ఆలయం. అవును, మనం ఇప్పుడు దర్శించబోయే ఆలయం శ్రీ బాలపార్వతీ సమేత జలధేశ్వర స్వామి ఆలయం, కృష్ణా జిల్లా ఘంటసాల. ఈ ఘంటసాల గ్రామం జలధేశ్వర స్వామిని దర్శించడానికి vijayawada నుండి రెండు మార్గాలున్నాయి. ఒకటి, vijayawada బస్టాండ్లో బయలుదేరి బందర్ రోడ్డు మీదుగా పామర్రు చేరి పామర్రు నుండి ఘంటసాల గ్రామంకు వెళ్ళవచ్చును. ఇలా వెళితే సుమారు 70 కిలోమీటర్ల ప్రయాణం చేయవలసి ఉంటుంది. 1 గంట 40 నిమిషాల వ్యవధి పడుతుంది. ఇలా వెళ్ళటానికి ఆర్టీసీ బస్ సౌకర్యం కలదు. రెండవది, నేను ప్రయాణిస్తూ మీకు చూయిస్తున్న ఈ దారే. vijayawada నుండి ఈ దారి గుండా వెళితే 55 కిలోమీటర్ల ప్రయాణం చేస్తే ఆలయానికి మనం చేరుకోవచ్చు. ఎలా వెళ్ళాలో మనం ఇప్పుడు చూద్దాం. టూ వీలర్, ఆటో, కారు ఎలా బయలుదేరినా vijayawada బస్టాండ్ నుండి బయలుదేరి స్క్రూ బ్రిడ్జి దగ్గర ఇస్కాన్ టెంపుల్ను దాటి, యలమకుదురు రామలింగేశ్వర స్వామి కొండ దాటి తరువాత వచ్చే గ్రామం పెదపులిపాక గ్రామం. ఈ గ్రామం మా స్వగ్రామం. నేను ఆలయానికి ఇక్కడి నుండే బయలుదేరి ఉన్నాము. ఇది కృష్ణానది కరకట్ట, అవనిగడ్డ వెళ్ళు దారి. ఈ కరకట్టపై తర్వాత వచ్చు ఊళ్ళు చోడవరము, కాసనేనివారిపాలెము, మద్దూరు, వల్లూరుపాలెం, తోట్లవల్లూరు, భద్రాజివారిపాలెం, కళ్ళెంవారిపాలెం, గురువిందపల్లి, ఐలూరు, ఐనపూరు, లంకపల్లి మీదగా శ్రీకాకుళం చేరుకుంటాము. కరకట్టపై నుండి శ్రీకాకుళంలోకి ఎడమవైపునకు ప్రయాణం చేస్తాము. ఈ శ్రీకాకుళం గ్రామము ఘంటసాల మండలంలోనిది. ఈ శ్రీకాకుళం గ్రామంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ ఆంధ్ర మహావిష్ణువు ఆలయం కలదు. అక్కడ నుండి కొడాలి గ్రామానికి ప్రయాణం చేసి కొడాలి మెయిన్ రోడ్డు నుండి ఎడమవైపునకు 6 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే మనము చెప్పుకునే, మనం చూడబోయే ఈ మహాపుణ్యక్షేత్రం మనకు దర్శనమిస్తుంది. అవును, గ్రామంలోనికి రానే వచ్చాము. అదుగో మన ఎదురుగా ఘంటసాల వెంకటేశ్వరరావు గారు, గౌతమ బుద్ధుడు, జలధేశ్వర స్వామి ఘంటసాల గ్రామం స్వాగతం పలుకుతూ ఉన్నాయి. ఈ ఘంటసాల గ్రామంలో ప్రసిద్ధ బౌద్ధ ఆరామం కూడా కలదు. అదిగో రానే వచ్చాము. మనం ఎదురు చూస్తున్న, మనం చూడబోతున్న శ్రీ బాలపార్వతీ సమేత జలధేశ్వర స్వామి ఆలయం. ఏకపీఠే విరాజితం సర్వమంగళాయ సహ ఘంటసాలపురాధీశం జలధీశ్వర ఉపాస్మహే. భస్మాలంకృత సర్వాంగం అగస్త్యేశ ప్రతిష్ఠితం భక్తాభీష్టప్రదం వందే అద్వైత జ్ఞాన సిద్ధయే. ఆ మహాదేవుణ్ణి మంచిగా స్తుతిస్తే చల్లగా చూస్తాడని అంటారు. దీర్ఘాలు, వత్తులు, పల్లులు ఏమైనా తప్పుగా ఉచ్చరిస్తే క్షమించి మన్నించమని ఆ శివయ్యని వేడుకుంటున్నాను. మనం చూస్తున్న ఈ శ్రీ బాలపార్వతీ సమేత జలధేశ్వర స్వామి ఆలయంలో ప్రపంచాన్ని ఏలే ఆ మహాదేవుడు మహాదేవి పార్వతితో కలిసి ఒకే పీఠంపై మనకు దర్శనమిస్తారు. స్థల పురాణం తెలుసుకుందాం. పార్వతీ పరమేశ్వర్ల కళ్యాణం జరుగుతూ ఉన్నది. చూడటానికి సర్వదేవతలు సమస్త ప్రాణకోటి ఉత్తరాపదం వైపు వెళ్ళింది. ఉత్తరాపదం బరువు పెరిగి కుంగిపోతూ ఉన్నది. అప్పుడు పరమేశ్వరుడు అగస్త్యముని పిలిచి తక్షణమే దక్షిణాపదంలో ఒక పుణ్యప్రదేశంలో ఏకపీఠంపై పార్వతీ పరమేశ్వరులను ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే తన కళ్యాణం దర్శన భాగ్యం కలుగుతుందని సెలవిచ్చాడు.
పరమేశ్వరుని ఆజ్ఞ మేరకు అగస్త్యముని దక్షిణాపదంలో ప్రతిష్ఠించిన క్షేత్రమే ఈ జలధేశ్వర స్వామి ఆలయం. పార్వతీ పరమేశ్వర్లు ఏకపీఠంపై ఉన్న ప్రాచీన క్షేత్రం. దక్షిణ కైలాసంగా ఈ ఆలయాన్ని ప్రజలు భావిస్తారు. ఈ ఆలయానికి 3 శిఖరాలుంటాయి. ఆలయ విమాన శిఖరం ఇతర ఆలయాలలోకి భిన్నంగా ఉంటుంది. తంజావూరులోని బృహద్వేశ్వర ఆలయంతో అద్భుతమైన పోలిక కలిగి ఉంటుంది. ఈ జలధేశ్వర స్వామి ఆలయంలో 21 ప్రదక్షిణాలు చేసి స్వామివారికి రుద్రాభిషేకం చేసిన వారికి సత్వరమే వారి కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. భక్తుల కోరికలు తీర్చే భక్త సులభుడిగా వాసికెక్కాడు ఈ జలధేశ్వర స్వామి. ఈ జలధేశ్వర స్వామి ఆలయంలో ద్వారపాలకులుగా కాలభైరవ స్వామి, ఉగ్ర నరసింహస్వామి మనకు దర్శనమిస్తారు. ఇక్కడ సరస్వతీమాత విగ్రహం మొహంజదారో విగ్రహాన్ని పోలి ఉంటుందంటారు. చాళుక్య రాజులు, శాతవాహన రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. పురాతనమైన ఈ ఆలయ గర్భాలయం శిథిలావస్థకు చేరడంతో 2014లో తెలుగు వారందరికీ సుపరిచితమైన స్వాతి వారపత్రిక యజమాని శ్రీ వేమూరి బలరాం గారు దేవాదాయ శాఖ సహకారంతో మరామత్తు పనులు చేసి అభివృద్ధి పనులు నిర్వహించారు. ఆలయ ప్రాంగణం నైరుతి భాగాన వినాయక స్వామి ఆలయం ఉంటుంది. మహామండపానికి ఎదురుగా కుడివైపునకు సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో నవగ్రహ మండపము మనకు దర్శనమిస్తుంది. ఈ నవగ్రహాలు సతీ సమేతంగా మనకు దర్శనమిస్తాయి. ఆలయానికి ఎదురుగా గోపురము, మూడు వైపులా ప్రవేశ ద్వారాలు ఉంటాయి. ఆలయంలో ప్రతిరోజు ఉదయం అయ్యవారికి అభిషేకం జరుగుతుంది. ఆలయంలో జలధేశ్వర స్వామికి ప్రతి సోమవారం విశేష రుద్రాభిషేకం జరుగుతుంది. ఆలయంలో ప్రతిరోజు సాయంత్రం అమ్మవారికి అష్టోత్తర నామార్చన, లలితా సహస్రనామ పారాయణం జరుగుతుంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి స్థపన సహస్ర కుంకుమార్చన జరుగుతుంది. అలాగే పౌర్ణమి రోజున సూక్త సహిత అమ్మవారికి సహస్ర కుంకుమార్చన జరుగుతుంది. శుద్ధ చతుర్దశి రోజున మహన్యాసపూర్వక ఏకవారాభిషేకం, చతుర్వేద పారాయణము జరుగుతాయి. ప్రతి సంవత్సరము మాఘమాసంలో స్వామివారికి అత్యంత వైభవంగా కళ్యాణం నిర్వహిస్తారు. అదే రోజు అంటే మాఘశుద్ధ పౌర్ణమి నాడు స్వామివారికి జ్యోతి ప్రజ్వల జరుగుతుంది.
ఇక్కడ వేణుగోపాల స్వామి ఆలయం, ఆంజనేయ స్వామి ఆలయం, విశ్వేశ్వర ఆలయం, అన్నపూర్ణాంబ ఆలయం, భావనా ఋషి భద్రాదేవి ఆలయం, రామాలయం, పెన్నేరమ్మ ముత్యాలమ్మలకు కూడా ఆలయాలు ఉన్నాయి. ఈ ఘంటసాల గ్రామంలో గల శ్రీ బాల పార్వతీ సమేత జలధేశ్వర స్వామి ఆలయం భక్తుల దర్శనం కొరకు ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు మధ్యాహ్నం 2 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు భక్తుల దర్శనార్థం తెరిచే ఉంటుంది. ఒకే పీఠంపై పార్వతీమాతతో కలిసి శివయ్యని దర్శించడం ఎంతో ఆనందంగా ఉంది. రండి, దర్శించండి. ప్రపంచంలోనే ఎక్కడా దొరకని దర్శనాన్ని వీక్షించండి. బాలపార్వతీ సమేత జలధేశ్వర స్వామి ఆశీస్సులు పొందండి. ఓం నమ శివాయ. మరో మంచి భక్తి వీడియోతో మీ ముందుంటాం. మీ Raju MADHU యూట్యూబ్ భక్తి ఛానల్ రాజు.